అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త ప్రకటించిన ఏపీ సర్కార్ నెల జీతం అదనంగా దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ప్రభుత్వాన్ని అందరూ కూడా ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అనే చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకైతే వెళ్తుంది. సో ఈ తరుణంలో ప్రభుత్వ ఉద్యోగులకు మరో కీలక ఆదేశాలు రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ ఉద్యోగులకు ఒక నెల అదనపు వేతనం ప్రకటించిన చంద్రబాబు సర్కార్. సో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులకు ఆ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త వినిపించింది. 2024 సాధారణ ఎన్నికల్లో పాల్గొన్న ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సిబ్బందికి ఒక నెల అదనపు వేతనం ఇవ్వాలని చంద్రబాబు సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ సీఈఓ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు సిబ్బంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటివరకు సచివాలయ ఉద్యోగులకు ఉన్న 5 రోజుల పనిదినాన్ని పొడిగించారు. సచివాలయ ఉద్యోగులతో పాటు హెచ్ఓడీల కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు ఈ వెసులుబాటు ఉంది. దీనిపై మరో 2 రోజుల్లో అధికారిక ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన అనంతరం హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్లిన సచివాలయ ఉద్యోగుల కోసం అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు కొన్ని సదుపాయాలు కల్పించారు. రాజధానిలో 5 రోజులు మాత్రమే పనిచేసేలా వెసులుబాటు కల్పించారు. దీనివల్ల సోమవారం నుంచి శుక్రవారం వరకు పనిచేసిన ఉద్యోగులు వీకెండ్లో హైదరాబాద్కు వచ్చి తమ కుటుంబాలతో గడిపేందుకు వెసులుబాటు కల్పించారు. అయితే అమరావతి రాజధాని నిర్మాణం పూర్తయ్యేదాకా సచివాలయ ఉద్యోగులకు ఈ వెసులుబాటు కల్పించాలని చంద్రబాబు అనుకున్నారు. కానీ వాళ్ళు అధికారంలో ఉన్న తొలి 5 ఏళ్లలో ఏపీ రాజధాని నిర్మాణం పూర్తి కాలేదు. జగన్ నేతృత్వంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు రాజధానుల ప్రతిపాదనను తీసుకొచ్చింది. దీంతో ఈ వెసులుబాటును ఎత్తివేయాలని జగన్ అనుకున్నారు. కానీ సచివాలయ ఉద్యోగుల ఒత్తిడితో ఈ వెసులుబాటు కొనసాగించక తప్పలేదు. మూడు రాజధానుల ప్రతిపాదన కారణంగా జగన్ హయాంలో అమరావతి నిర్మాణం ఆగిపోయింది. ఇప్పుడు తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్ళీ అమరావతిపై ఫోకస్ అయితే పెట్టబోతున్నారు.